అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయము ఆఖరి రెండు వచనాలు నేను చదువుతున్నాను. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుచుండిరి. సో అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయము ఆఖరి రెండు వచనాలు మనం చదివినాము. సో నలభై ఒకటో వచనంలో ఏముందంటే, ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి. సో అపోస్తలుల కార్యములు అని అంటే ఏమి అంటే సంఘం అనేది అప్పుడే స్టార్ట్ అయింది అనమాట. చర్చ్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఈ అపోస్తలుల కార్యములలోనే స్టార్ట్ అయింది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఏ సంఘం కూడా కట్టలేడు, ఆయన ఒక్క చర్చ్ కూడా కట్టలేడు. మామూలుగా ఆల్రెడీ వాళ్ళ ఊర్లలోనే కొన్ని సమాజ మందిరాలు ఉన్నాయి. ఆ మందిరాలలోకి ఆయన వెళ్ళినాడు. ఆ మందిరాలలోకి వెళ్ళి ఆయన దేవుని రాజ్య సువార్త అనేది ప్రకటించినాడు. అంతేగాని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఏ మందిరం కూడా కట్టలేదన్నమాట. సో ఆయన పేరు మీద కానీ ఏ మందిరం కూడా ఆయన కట్టలేదు. సో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినాడు, మన పాపాల కొరకు ఆయన చనిపోయినాడు, రక్తం గార్చినాడు, శిలువ మీద పంచగాయాలు పొందినాడు. ఆయన ఏమి అంటే సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు అందరికీ కనబడ్డాడు. యేసు ప్రభు సమాధిలో నుండి తిరిగి లేచిన తర్వాత మళ్ళా నలభై రోజులు ఈ భూమి మీదనే ఉన్నాడు. నలభై రోజులు అందరికీ సజీవుడుగా కనబరుచుకున్నాడు. ఇదిగో నేను సజీవుణ్ణి, నేను బ్రతికి ఉన్నాను, మరణం బంధించుట అసాధ్యము, మరణం నన్ను బంధించలేదు, మరణం అనేది నేను మరణాన్ని జయించినాను, మృత్యువుని జయించినాను అని యేసు ప్రభు సజీవుడుగా అందరికీ కనబరుచుకున్నాడు. ఎవరెవరైతే యేసు ప్రభు నమ్మినారో వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఆయన కనబరుచుకున్నాడు. కనబరుచుకున్న తర్వాత ఆ నలభై రోజులు అయిపోయిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత మరి యేసు ప్రభు శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే యేసు ప్రభు ఆ శిష్యులకు ముందే చెప్పేసినాడు అనమాట, మీరు సమస్త దేశానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, యేసు నామమున బాప్తిసం ఇచ్చేసేయండి, సమస్త ప్రజలను శిష్యులుగా చేయండి, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతోనే ఉన్నాను అని దేవుడు వాళ్ళకు వాగ్దానం చేసేసరికి వాళ్ళు ఏం చేసినారంటే ఆ పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడు మరి ఉరిపోసుకొని చచ్చిపోయినాడు. మిగతా శిష్యులు వాళ్ళంతా ఏం చేసినారంటే సువార్త ప్రకటిస్తున్నారనమాట.
యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాజ్య సువార్తని వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఆ రాజ్య సువార్తని ప్రకటించేటప్పుడు ఏమైంది అని అంటే చూడండి, ఇరవై ఎనిమిదో వచనం చూడండి, ఐదు ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఎనిమిది అపోస్తలుల కార్యం. ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపింపలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్య మా మీదికి తేవలనని ఉద్దేశించుచున్నారని చెప్పెను. సో కాబట్టి అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభుల వారి పేరెత్తితే వాళ్ళని అరెస్ట్ చేసినారు. అరెస్ట్ చేసి లోపలేసినారు. లోపలేసి ఏం చేసినారంటే ఇంకా వాళ్ళు బయటికి రాకుండా చూసినారు అనమాట. అట్లా యేసు ప్రభు పరలోకానికి ఆరోహణుడై వెళ్ళిపోయిన మరుక్షణం మరి ఒక్కసారి పేతురు వాక్యం చెప్పినాడు. వాక్యం చెప్తే ఒక్కటే రోజు మూడు వేల మంది రక్షణ పొందుతారు. అదే రోజు మూడు వేల మంది బాప్తిసాలు తీసుకుంటారు. సో వాళ్ళంతా కూడా నిదానంగా ఏమి అంటే ఒక సంఘంగా కూడుకుంటారన్నమాట. కూడుకొని ఈ యొక్క పదకొండు మంది అపోస్తలులు అంటే వాళ్ళు ఇంకొక వ్యక్తిని కూడా ఎన్నుకుంటారు. ఆ ఎన్నుకున్న తర్వాత మొత్తం పన్నెండు మంది. ఆ పన్నెండు మంది కలిసి ఏమంటే దేవుని రాజ్య సువార్తని ప్రకటిస్తున్నారు. ప్రకటిస్తూ ఉంటే ఈ యొక్క యూదులు ఎవరైతే ఉన్నారో, ఈ ఇప్పుడు యూదులకి క్రైస్తవులకి చాలా తేడా ఉన్నది. యూదులందరూ కూడా క్రైస్తవులా అంటే కాదు. యూదులు ఏం చేస్తారంటే తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముతారు. మన పరలోకపు తండ్రి ఉన్నాడు కదా, ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఆయన దేవుడు ఒక్కడే అని ఆయన ఆయన నమ్ముతారు. కానీ ఈ యూదులు ఏం చేస్తారంటే యేసు ప్రభు ఆ యొక్క తండ్రి అయిన దేవుని కుమారుడు అని నమ్మరు. ఏమో యూదులు యేసుక్రీస్తు ప్రభు ఆ తండ్రి అయిన దేవుని కుమారుడు అని వాళ్ళు నమ్మరు. క్రిస్టియన్స్ అందరూ నమ్ముతారు. క్రిస్టియన్స్ అందరూ యేసు ప్రభు దేవుని కుమారుడు అని నమ్ముతారు. సో కాబట్టి ఆ రోజులలో జరిగిన సంగతి ఏంటంటే, ఎవరైనా సరే యేసు నామాన్ని ఎత్తి యేసు నామాన్ని ఘనపరచడం, యేసు నామములో ప్రకటించడం, యేసు నామములో మీరు వాక్యాన్ని బోధిస్తే ఆ యేసు నామాన్ని బట్టి మీరు ఆరాధన చేసినా సమాజంగా కూడుకున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని చిత్రహింసలు పెట్టడం, వాళ్ళని ఏమి అంటే బెయిల్ రాకుండా చేయడం, బయటికి రాకుండా చేయడం, చాలా భయంకరమైన హింసల గుండా వాళ్ళు వెళ్ళినారు. అందుకే మనకు ఓ పాట ఉంది కదా, రాళ్లతో కొట్టబడిరి స్తంభాలచే
స్తంభాలచే
ఆ పాట వీళ్ళ గురించే, వీళ్ళ గురించి రాసిన పాటనే. సంఘం అనేది ఎట్లా స్థాపింపబడ్డది అని అంటే రాళ్లతో వాళ్ళు కొట్టబడ్డారు, రంపాలతోని కోసినారు. యేసు ప్రభు నామం గనుక ఎత్తితే నేలకను పట్టుకొని బయటికి చీల్చి, అంటే బయటికి గుంజి నేలకను కోసి పడేసినారు. సో అంత భయంకరమైన శ్రమల గుండా ఈ ప్రజలందరూ కూడా వెళ్ళినారు. వాళ్ళకి అన్ని కష్టాలు వచ్చినా, అన్ని నష్టాలు వచ్చినా, అంత ఇరుకు పరిస్థితుల గుండా వెళ్ళినా ఎక్కడ కూడా వాళ్ళు అడుగు వెనక్కి వేసింది అసలు లేదు. ఏది ఏమైనా సరే మేము యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ప్రకటించే తీర్థము. ఇప్పుడు మళ్ళా చదువుదాం అదే వచనం, నలభై ఒకటో వచనం, ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు. అంటే యేసు నామం కొరకు వీళ్ళు ఏమైపోతున్నారంట? అవమానము పొందటానికి మేము పాత్రులం, మేము యోగ్యులం, మేము యేసు నామం కొరకు ఎన్నైనా సరే భరిస్తాం, ఎన్నైనా సరే ఓర్చుకుంటాం, మీరు ఎంత చే ఏం చేసినా సరే యేసు నామం కొరకు మేము నిలబడతాం, యేసు ప్రభు కొరకే ఉంటాం. కానీ ఆ నామాన్ని ప్రకటించకుండా మాత్రం మేము ఉండలేము అని వీళ్ళు చాలా గట్టి తీర్మానం అనేది తీసుకొని ఏం చేసినారు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వాళ్ళు ఆ సువార్త అనేది ప్రకటించినారు. అసలు వాళ్ళు చేసిన పనే ఏమి అంటే ఈరోజు ఈ దేశంలో ఇన్ని చర్చెస్, ఇన్ని ప్రపంచంలో ఇన్ని సంఘాలు, అసలు మన దేశానికి సువార్త వచ్చింది అంటే కూడా వీళ్ళని బట్టే, వీళ్ళ త్యాగం, వీళ్ళ సమర్పణ, వీళ్ళ యొక్క పట్టుదల, వీళ్ళ యొక్క తెగింపు. వాళ్ళు యేసు ప్రభు కోసం అన్నీ వదులుకోవడానికి కూడా సిద్ధం, ఏమీ లెక్క చేయలేరు వాళ్ళు. వాళ్ళకు ఉన్నది కూడా వదిలేసినారు, అన్నీ వదిలేసినారు. అన్నీ వదిలేసి యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు వాళ్ళు నిలబడ్డారు. సో ఇంకా మంచిగా చెప్పాలంటే ఆ ఆ రోజులలో ఏం చేసినారంటే చర్మం తీసుకున్నారు. మన జంతువుల చర్మం, పశువుల చర్మం ఉంటుంది కదా, ఆ చర్మం తీసుకొని ఆ చర్మంలో కప్పేసినారు ఈ ప్రజలు అనేది. బ్రతికి ఉండగానే ఆ ప్రజలను దాంట్లో కప్పేసి దాన్ని ముడి ముడి కట్టేసి అట్లా వదిలేసినారు. ఊపిరాడకుండా వాడే చస్తాడు అని. అంత భయంకరంగా దేవుని ప్రజలను వాళ్ళు హింసించినారు. చిన్న చిన్న పిల్లలను పట్టుకొని ఏమి అంటే మీరు ఏసునామాన్ని బట్టి బోధించొద్దు, ఏసునామాన్ని ఆరాధన చెయ్యొద్దు, ఆ నామం ఎత్తనే ఎత్తొద్దు, ఆ నామం ఎత్తిండ్రంటే ఈ పిల్లలను మేము పడేస్తాం, అట్లా సింహపు బోన్లలో పడేస్తాం, లేకపోతే అగ్నిగుండంలో పడేస్తాం, కత్తుల మీద ఇసిరేస్తాం అని ఆ పిల్లలను వాళ్ళు ఇసిరేసినారు.
అంత భయంకరమైన శ్రమలు ఈ ప్రజలకు వచ్చిన వాళ్ళు ఏమి అంటే, ఈ శ్రమలన్నీ పొందడానికి మేము పాత్రులము, మేము యోగ్యులము, ఏది ఏమైనా సరే మేము యేసు ప్రభు కోసమే నిలబడతాము అని వాళ్ళు నిలబడ్డారు. సో కాబట్టి ఈ అపోస్తుల కార్యములు ఏమిటి? అపోస్తలులు అనే పేరుకు అర్థం ఏంటంటే పంపబడిన వారు అని అర్థం. పంపబడిన వారు. సో ఒక ఒక స్థలము నుండి, ఒక చర్చ్ నుండి ఒక ఊరికి పరిచర్య కొరకు పంపిస్తున్నారు అని అంటే, లేకపోతే ఒక ఒక ప్రాంతం నుండి మన ఇప్పుడు హెబ్రోన్ నుండి ఆయా స్థలాలకు సేవకులను పంపిస్తున్నారు పరిచర్య కొరకు అంటే, అట్లా పంపబడిన వారిని అపోస్తలులు అని అంటారు. అపోస్తలులు అంటే పంపబడిన వారు అని అర్థం. వాళ్ళ కార్యాలు అపోస్తలుల కార్యములు అంటే ఆ పంపబడిన వారి యొక్క పనులు. ఈ పంపబడిన వారు ఏం చెయ్యాలి అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా వాళ్ళు దేవుని సేవనే చెయ్యాలి. ఈ భూమి మీద దేవుని సేవ చేయడం అనేది చాలా కష్టం. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రం ఉన్నది. ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళు ఏం చేసినారు అని అంటే, వాళ్ళు పూర్తిగా వాళ్ళ ఆ స్టేట్ అసెంబ్లీలో ఒక బిల్ పాస్ చేసినారు, ఒక చట్టాన్ని తీసుకొని వచ్చేసినారనమాట. ఏంది ఆ చట్టం అంటే యాంటీ కన్వర్షన్ బిల్. అంటే ఎవరైనా సరే హిందువులని మార్చేస్తున్నారు, హిందువులని ముస్లిమ్స్గా మార్చేస్తున్నారు, లేకపోతే హిందువులని క్రిస్టియన్స్గా మార్చేస్తున్నారు, లేకపోతే హిందువులని ఇంకా జైనిజం, లేకపోతే ఇంకా ఏదో పెద్ద కులం ఉంది, ఆ పెద్ద పెద్ద కులాలకి మార్చేస్తున్నారు అని అంటే వాడిని పట్టుకొని ఐదు సంవత్సరాలు జైలు ఇస్తారు. ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, అట్లనే పది లక్షల జరిమానా. మనం ఇట్లా బై బైబిల్ పట్టుకొని ఇట్లా ధైర్యంగా బైబిల్ పట్టుకొని కూడా రోడ్ల మీద వెళ్ళలేం మనం. వెళ్ళినామంటే వెంటనే ఫోటో కొట్టేస్తారు, వెంటనే పోలీస్ స్టేషన్లో వెళ్ళిపోతుంది ఆ ఇన్ఫర్మేషన్, పట్టుకొని లోపల వేసేస్తారు. సో కాబట్టి ఇక్కడ వీళ్లకు జరిగిన సంఘటనని ఇప్పుడు మన దేశంలో మనము చూస్తున్నాం. మేము ఉత్తరప్రదేశ్కు వెళ్ళి ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి నేను వెళ్ళినాను, ఫ్యామిలీతో పాటు అందరం పోయినాం మేము. మా అన్న అక్కడనే ఉన్నాడు. పోయినాము, చూసినాము, వచ్చినాము. మేము ట్రైన్లో వెళ్తుంటేనే ఎన్నో మందిరాలు గులగొట్టబడ్డాయి, పెద్ద పెద్ద మందిరాలు గులగొట్టబడ్డాయి. ఆ మందిరాలు చూసినాం మేము, గూలగొట్టబడ్డ మందిరాలని చూసినాం. సో ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము అంటే, ఇవన్నీ ఆనాడు జరిగినాయి, ఈనాడు జరుగుతున్నాయి, రేపు ఇంకా ఎక్కువ జరుగుతాయి.
ఇంకా ఎక్కువ జరుగుతుంది. సో మరి మనం ఏం చేయాలి, మనము ఎట్లా ఉండాలి చూడండి. నలభై ఒకటి, ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు. సో ఇది మనము చేయాలి. అన్ని శ్రమలు వచ్చినా, అన్ని ఇరుకులు వచ్చినా, అన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళు ఎట్లున్నారంట? వాళ్ళ దగ్గర ఏడుపు లేదు, వాళ్ళు మూలగడం లేదు, వాళ్ళ దగ్గర దులగడం లేదు, ఏమీ లేదు, సంతోషిస్తున్నారంట వాళ్ళు. సో ఇది మనం నేర్చుకోవాలి. మనకు కూడా మన కుటుంబ పరిస్థితులు ఎట్లున్నాయో మనకు తెలుసు, ఆరోగ్య పరిస్థితి ఎట్లున్నదో మనకు తెలుసు, ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయో మనకు, ఎవరి సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. కొద్దిమంది ఆ యొక్క సమస్యలని చూడలేక, తట్టుకోలేక, అప్పుల బాధ తట్టుకోలేక, మిత్తిలు కట్టుకోలేక ఏమేమో పనులు చేస్తూ ఉంటారు. చూస్తారు చూస్తారు చూస్తారు, ఓపిక నశిస్తుంది. వాడు ఏం చేస్తాడు అని అంటే వాడే ఉరి పోసుకొని చచ్చిపోతాడు లాస్ట్కి. సో కాబట్టి అట్లా కాకుండా ఏమి అంటే పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే మనం ఏం చెయ్యాలి అంటే సంతోషించాలా. ఇప్పుడు ఇక్కడున్న పరిస్థితికి మనకు పెద్ద తేడా ఏమీ లేదు. ఇప్పుడు భక్త సింగ్ తాత కూడా ఉన్నాడు. ఆ భక్త సింగ్ తాత కూడా యేసు ప్రభు నమ్ముకున్న వెంటనే ఆయన వాళ్ళ నాయనకు ఉత్తరం రాసిండంట. ఏమని రాసిండు? నాయన, నేను యేసు ప్రభుని నమ్ముకున్నా, యేసు ప్రభునే నా ప్రభువుగా రక్షకుడుగా నేను అంగీకరించినాను. నేను నా నెత్తి కట్ చేయించుకున్నా, నా ఇంటికెలు కట్ చేయించుకున్నా, నా గడ్డం కూడా గీకేపించుకున్నా, నాకు గడ్డం లేదు, మీసాలు లేవు, ఎంటికలు కూడా పెద్దగా ఏమి లేవు, మామూలుగానే ఎంటికలు ఉన్నాయి. అవి నన్ను గుర్తుపట్టడం కూడా కష్టం. నేను బైబిల్ చదువుకుంటున్నా, ప్రార్థన చేసుకుంటున్నా, ఆరాధన చేస్తున్నా, మందిరానికి వెళ్తున్నా, యేసు ప్రభు గురించి నా సాక్ష్యం ఇతరులకి చెప్తున్నా అని అంటే ఆ యొక్క ఉత్తరం రాసినాడు వాళ్ళ నాయనకి. రాసిన తర్వాత చెప్పాడు అనమాట, పలానా తారీఖు రోజు నేను ముంబై ఎయిర్పోర్ట్కి వస్తున్నా, మీరు రండి, నన్ను చూడండి, మిమ్మల్ని కలుస్తా నేను అని అంటే వాళ్ళు ఏం చేసినారు అని అంటే వచ్చినారు. భక్త సింగ్ తాత ఎయిర్పోర్ట్కి వచ్చినాడు. దాని తర్వాత వాళ్ళ అమ్మ నాయన కూడా చూడ్డానికి వచ్చినారు, కలిసినారు. కలిసిన తర్వాత ఆ యొక్క వెహికల్లో వాళ్ళు వెళ్తున్నారు. వెహికల్లో ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటే ఆ వెహికల్లో మాట్లాడిండ్రు అనమాట. ఒరే నాయన, నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నావు, మంచిగానే ఉన్నది, యేసుప్రభు వాక్యం చదువుతున్నావు, నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు, మందిరానికి వెళ్తున్నావు, అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ మన ఊర్లో మనం ఎవ్వరికి చెప్పలేము. నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నావు అన్న సంగతి ఊర్లో నేను ఎవ్వరికి చెప్పలేదు. నాకు తెలుసు, అమ్మకు తెలుసు, నీకు తెలుసు, మన ముగ్గురికే తెలుసు. మన ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికి తెలియదు.
కాబట్టి నువ్వు ఇంటికి రా, వాక్యం చదువుకో, ప్రార్థన చేసుకో, ఆరాధన చేసుకో, చర్చికి కూడా వెళ్ళు, కానీ యేసు ప్రభు గురించి మాత్రం ఎవరికి చెప్పకూడదు. నీ సాక్ష్యాన్ని నువ్వెవరికి చెప్పొద్దు, మీరు కూడా యేసు ప్రభుని నమ్ముకోండి అని నువ్వు ఎవరికి కూడా చెప్పకూడదు. అప్పుడు భక్త సింగ్ తాత ఒక్కటే ఒక మాట అన్నాడు, నేను ఊపిరి పీల్చుకోకుండా ఉండలేను, నేను ఊపిరి పీల్చుకోకుండా ఉండలేను నాన్న, అట్లయితే నా ఆస్తిలో ఒక చిల్లి గవ్వ కూడా నీకు ఇయ్యా అని అన్నాడంట వాళ్ళ నాయన. కొన్ని వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది వాళ్ళకి, చాలా పెద్ద ధనవంతుడు ఆయన. వాళ్ళకి వ్యవసాయ భూమి ఉందనే అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేపిస్తామని నా చిన్న కొడుకుకి అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చేపిస్తామని బయట దేశానికి పంపించిండు వాళ్ళ నాయన. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదువుడు అయిపోయింది, ఆయన ఇంటికి ఇంటికి ఇండియాకి వచ్చాడు. సో నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ కూడా దక్కదు అని అంటే ఆయన జేబులో ఉన్న చిల్లర పైసలు కూడా తీసి వాళ్ళ నాయనకి ఇచ్చేసి ఆ బైబుల్ బైబుల్ ఒక్కటి పట్టుకొని బైబుల్ సంకలో పెట్టుకొని వచ్చేసిండు అంటే, మీరు వెళ్ళిపోండి, నా దేవుడు నన్ను చూసుకుంటాడు, నా దేవుడు నన్ను కాపాడతాడు, నన్ను రక్షించిన దేవుడు ఏమంటే నన్ను కాపాడతాడు, నన్ను పోషిస్తాడు, ఆయన నన్ను చూసుకుంటాడు అని ఆయన ఏం చేసినాడంటే యేసుక్రీస్తు ప్రభువు వారి కొరకు నిలబడ్డాడు. దాని తర్వాత ఆయన ఏం తిన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎట్లా దేవుని సువార్త ప్రకటించినాడు, ఎట్లా ఇంత గొప్ప ప్రవక్త అయినాడు, ఇంత గొప్ప దైవజనుడు ఎట్లా అయినాడు, దేవుని హృదయానుసారుడు ఆయన ఎట్లా అయినాడు అనేది దాని తర్వాత సంగతి. సో చెప్పేది ఏంటంటే it is not easy. ఏది కూడా అంత మనం అనుకున్నంత ఈజీ కానే కాదు అసలు. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకు నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. మన భక్త సింగ్ తాత నిలబడ్డాడు కాబట్టి దేవుడు ఆయనను హెచ్చించినాడు. ఇప్పుడు జూన్ ఆరు తారీఖు వచ్చిందంటే అందరూ ఆయనను గుర్తు చేసుకుంటారు. భక్త సింగ్ తాత పుట్టినరోజు జూన్ ఆరు తారీఖు అందరూ ఆయనను గుర్తు చేసుకుంటారు. అరే అంత గొప్ప దైవజనుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సమర్పణ, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క పరిచర్య, ఆయన ప్రార్థన. ఈరోజు మనమందరము దేవుని వాక్యాన్ని తెలుసుకున్నాం. రక్షణ అంటే ఏంది, మారుమనసు అంటే ఏంది, సంఘం అంటే ఏంది, యేసుప్రభు అంటే ఏంది, అపోస్తలుల బోధ, సహవాసము, ప్రార్థన, రొట్టె విరుచుట, ఇవన్నీ ఏమై ఇవన్నీ మనకు తెలిసి వచ్చినాయి. సో కాబట్టి కొద్దిమంది అట్లా వాళ్ళు యేసుప్రభు కోసం నిలబడ్డారు. వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ తరం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం మన పని అన్నమాట. మనం మందిరానికి రావడమే చాలా కష్టం. మందిరం పది గంటల కంటే ఎప్పుడో పన్నెండు గంటలకు వస్తున్నాం మనం. ఏమమ్మా గిట్లయితే ఎట్లా చూడు. కాబట్టి ఏమి అంటే మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అందుకే ప్రజలు మందిరానికి వస్తలేరు కాబట్టే మందిరం నుండే కొద్దిమంది వ్యక్తులు మన దగ్గరికే వస్తున్నారు.
సో కాబట్టి తెలుసుకొని నేర్చుకుందాం. వీళ్ళు ఇన్ని శ్రమలు ఉన్నా సరే చాలా సంతోషిస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారంట. శ్రమలలో ఆనందించడం అనేది ఎవరు నేర్పిస్తారు అంటే ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ బైబిల్ గ్రంథం ఒకటే మనకు నేర్పిస్తుంది. బైబిల్ గ్రంథం తప్ప శ్రమలలో ఆనందించడం అనేది ఇంకా ఎవ్వరు కూడా మనకు నేర్పించరు. ఎల్లప్పుడూ సంతోషంగానే ఉండండి, ఎల్లప్పుడూ ఆనందంగానే ఉండండి. అసలు యేసు ప్రభు ఉన్నాడు అనంటే ఎటువంటి పరిస్థితులైనా సరే మనము ఎదిరిస్తాం. ఎటువంటి ఆ సందర్భం ఎట్లా ఉన్నా సరే వాటన్నిటిని మనము జయిస్తాం. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించండి.